Welcome to News Hunt Nidadavolu. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో IFTU ఆధ్వర్యంలో దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా స్థానిక Ganapathi centre I love Nidadavolu park వద్ద ప్రభుత్వ మరియు ప్రజా ఆస్తుల అమ్మక కేంద్రాన్ని ఏర్పాటు చేసి వినూత్న రీతిలో ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమం చూపరులను విశేషంగా ఆకట్టుకుంది. ఈ సందర్భంగా IFTU జిల్లా సహాయ కార్యదర్శి ఏమని గ్రీష్మకుమార్, జిల్లా కమిటీ సభ్యులు తేపర్తి వీర్రాజులు మాట్లాడుతూ, కేంద్రంలో 2014లో నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ప్రజల ఆస్తులను అంబానీ, అదానీలకు అమ్మడమే లక్ష్యంగా పరిపాలన చేస్తున్నారని, మోడీ, అమిత్ షా అమ్మకందారులుగాను, అంబానీ, అదానీలు కొనుగోలుదారులుగాను వ్యవహరిస్తూ పాలన పేరిట ప్రభుత్వ ఆస్తులను లూటీ చేస్తున్నారని విమర్శించారు. రైల్వే, BSNL, వాడరేవులు, విమానాశ్రయాలు, విశాఖ ఉక్కు, LIC car చౌకగా కట్టబెట్టే విధానాలను నిరసిస్తూ, మోడీ, షాలు చేస్తున్న ప్రజా వ్యతిరేక పాలనను నిరసిస్తూ, దశాబ్దాల క్రితం కార్మికులు పోరాడి సంపాదించుకున్న కార్మిక చట్టాలను కొనసాగించాలని, 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ IFTU అనుబంధ సంఘాలైన platform rickshaw workers union president Koneti Malleswararao, ఉపాధి హామీ కూలీ సంఘం కార్యదర్శి Gaddam Ravindrababu, welding workers union secretary Gali Ganiraju, Korupalli భవన నిర్మాణ కార్మికుల సంఘం నాయకులు Durgarao, Gautami electrical and electronics workers union secretary Mallidi Ramireddy, Settipeta భవన నిర్మాణ కార్మికుల సంఘం సెక్రటరీ రావి వరహాలస్వామి, దెడ్ల నరేష్, ఆలీ, నాగరాజు, సుబ్బారావు, సత్యనారాయణ, బంకపల్లి నాగేశ్వరరావు, పాటంశెట్టి రాజేష్, కలవచర్ల భవన నిర్మాణ కార్మికుల సంఘం అధ్యక్షులు మల్లిపూడి రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దేశవ్యాప్తంగా భారత కార్మిక వర్గం సార్వత్రిక సమ్మెకి పిలుపునివ్వడం జరిగింది. ఇందులో భాగంగా నిడదవోలు పట్టణంలో భారత కార్మిక సంఘాల సమాఖ్య IFTU ఆధ్వర్యంలో సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయడానికి కార్మిక వర్గం ఉవ్వెత్తున కదలొచ్చింది. ఇందులో భాగంగానే ప్రభుత్వ రంగ సంస్థల అమ్మక కేంద్రాన్ని దాన్ని IFTU ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది వాస్తవంగా 2014లో మోడీ, అమిత్ షాలు ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో ఆ రోజు నుండి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా తెగనమ్మడానికి, అది కూడా కారు చౌకగా కేవలం ఇద్దరు కొనుగోలుదారులను ఎన్నిక చేసుకొని, అది కూడా తమ రాష్ట్రానికి చెందినటువంటి, గుజరాత్కి చెందినటువంటి అంబానీ, అదానీలను ఎన్నిక చేసుకొని వారిద్దరికీ మాత్రమే ఈ ప్రభుత్వ రంగ సంస్థలని అమ్మకం చేయడం జరుగుతూ ఉంది. ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రజల పన్నుల ద్వారా సేకరించబడినటువంటి నిధుల నుంచి ఏర్పాటైనటువంటి ఈ ప్రభుత్వ రంగ సంస్థలు LIC, banking, ఎయిర్పోర్ట్లు, విమానాశ్రయాలు, అలాగే ఓడరేవులు, ఇవే కాకుండా ఆంధ్ర రాష్ట్రంలో ప్రఖ్యాతమైనటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ తదితరాలన్నీ కూడా అమ్మివేయడం జరుగుతూ ఉంది. రైల్వేలు కూడా దీనికి మినహాయింపు కాదు. ఇవన్నీ కూడా భవిష్యత్తులో ప్రైవేటు పరం కాబోతా ఉన్నాయి. ప్రజలందరూ కలలుకంటా ఉన్నారు, మోడీ, అమిత్ షాలు తమను చక్కగా పరిపాలిస్తారని చెప్పేసి అని. కానీ వాస్తవం ఇందుకు విరుద్ధంగా ఉంది. ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా తెగనమ్మి వేయడం జరుగుతూ ఉంది. భవిష్యత్తులో యువతరం ఉద్యోగాలు లేనటువంటి స్థితిని, ప్రభుత్వ ఉద్యోగాలు అసలే లేనటువంటి స్థితికి దిగజార్చబడతా ఉన్నారు. అంతేకాదు, ఏదైతే మేడే స్ఫూర్తిగా 8 గంటల పని దినాన్ని కార్మిక వర్గం దశాబ్దాల క్రితం పోరాడి సాధించుకున్నారో, దీన్ని కూడా 12 గంటల పనిగా మార్చడానికి మోడీ, అమిత్ షాలు కంకణం కట్టుకున్నాయి. దీన్ని అన్నింటినీ కూడా నిరసిస్తూ ఈ రోజున దేశవ్యాప్త కార్మిక సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. దీన్ని ప్రజలందరూ కూడా మద్దతు తెలపాలని చెప్పేసి, కార్మిక వర్గం విజయవంతం చేయాలని చెప్పేసి పిలుపునివ్వడం జరుగుతోంది. కృష్ణ కుమార్, భారత కార్మిక సంఘాల సమాఖ్య, IFTU, ఉమ్మడి పశ్చిమ గోదావరి.